అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి అరిసెలు. అరిసెలు చాలా గట్టిగా కాకుండా చాలా మెత్తగా కాకుండా పర్ఫెక్ట్ టెక్స్చర్తో రావడానికి ఈరోజు నేను మీకు పక్కా కొలతలతోని కొన్ని టిప్స్తోని షేర్ చేయబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను లాస్ట్కి.
ఇక్కడ నేను అరిసెల కోసం హాఫ్ కేజీ బియ్యంని నిన్న నైటే కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కనీసం ఒక 10 గంటలు నానాల. నానిన తర్వాత మార్నింగ్ ఇవి పట్టించుకునే ముందు ఇవి ఒక జల్లెట్లకు వేసుకొని నీళ్ళు అడిచిపోయిన తర్వాత ఆరబోసుకొని బియ్యంని తడారిపోయిన తర్వాత గిన్నెలో పట్టించుకోవాలి. లేకపోతే మిక్సీ బాగుంటే మిక్సీలోనైనా పట్టుకోవచ్చు. ఇట్లాంటి స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లో, లేకపోతే చింతపండు జల్లెట్లా ఇట్లా పోసేసుకోండి బియ్యం మొత్తాన్ని. ఇప్పుడు ఇవి తడి ఆరిపోయిన దాకా ఇట్లనే ఇంట్లోనే ఉంచుకోండి, కొద్దిగా ఒక 5 నిమిషాలైనా ఉంచుకోండి. ఇప్పుడు ఒక 5-10 నిమిషాల తర్వాత ఇట్లాంటి కాటన్ది ఏదైనా ఒక క్లాత్ వేసుకొని, టవల్ చున్నీ ఒక కాటన్ తీసుకొని ఈ బియ్యం తడి ఆరే వరకు ఇట్లా ఆరబెట్టుకోండి మంచిగా. ఇప్పుడు ఈ బియ్యంని మంచిగా ఇట్లా నేర్పినట్టుగా ఇట్లా అనుకోండి, మంచిగా తడి ఆరిపోవాలా ఈ బియ్యం. ఇట్లా పల్చగా ఆరబెట్టుకోండి. ఇప్పుడు ఈ బియ్యము ఆరిపోయినాయో లేదో చూద్దాం. ఇట్లా మనము తడి ఆరిపోయింది, ఇట్లా టచ్ చేస్తే మనకు బియ్యం మన చేతికి అంటుకోకుంటే ఆరిపోయినట్టు. ఇప్పుడు ఇవి మనము మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ బాగుంటే మిక్సీలో వేసుకోండి, లేకపోతే మిల్లుకు కూడా పట్టించుకోవచ్చు. కొన్నే ఉన్నాయి కాబట్టి మిక్సీలో వేసేసుకోవచ్చు ఇవి. ఇప్పుడు ఈ బియ్యం అయితే ఇంకా ఆరిపోయినాయి కాబట్టి ఇవి మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కొన్నే ఉన్నాయి కాబట్టి మిక్సీ జార్లో వేసుకోవచ్చు ఇవి. ఇప్పుడు ఇది నేను మిక్సీ పట్టుకున్నా, దీన్ని జల్లెడ పట్టుకోవాలి. రాళ్ళు రాళ్ళు ఉన్నాయి, పైకి దొడ్డు ఉన్న పిండి పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, దీనిలో కొంచెం రవ్వ రవ్వ లాగా ఉన్నది పైకి వచ్చేసింది. సన్నటి పిండి ఇలా కిందికి వచ్చేసింది. ఇట్లా మీ దగ్గర ఉన్న పిండి మొత్తం ఇట్లనే జల్లెడ పట్టుకోండి. ఇప్పుడు అరిసెలకు పాకం ఎట్లా పట్టుకోవాలనో చూద్దాం. దీంట్లోకి ఇప్పుడు ఒక టీ గ్లాస్తోని సగం గ్లాసుడన్ని వాటర్ పోసుకోండి. హాఫ్ కేజీ బియ్యం నానబెట్టుకున్నాం కదా మనం, హాఫ్ కేజీకి 300 గ్రాముల బెల్లం వేసుకోండి. ఇట్లా మంచిగా తురుముకొని వేసుకోండి బెల్లంని. వేయగానే దీన్ని మంచిగా కలుపుండే, అటు ఇటు మాడిపోకుండా, లూజ్ అయిన కొద్దీ కలుపుతుండాలి దీన్ని. ఈ పాకం అనేది మనకు మెయిన్ పర్ఫెక్ట్గా అరిసెలు రావడానికి.
ఇప్పుడు ఇలా గడ్డలు గడ్డలు ఉన్నాయి కదా, ఆ గడ్డల్ని ఇట్లా చూర చూర చేసుకుంటూ కలుపుకోవాలి. ఊకే పాకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఇట్లా ఒక చిన్న ప్లేట్లా వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని ఈ పాకంని ఈ వాటర్లోకి వేయండి. వాటర్లోకి వేసి దీన్ని ఇట్లా అనుకుంటే ఇది ముద్దకొచ్చి మనం ఏ షేప్లో తిప్పుకుంటే ఆ షేప్కి రావాలా, అప్పుడు మనకు పాకం వచ్చినట్టు. చూస్తున్నారు కదా వీడియోలో, ఇగో పాకం వచ్చేసింది ఆల్రెడీ. మనము ఎట్లా తిప్పుకుంటే అట్లా వస్తుంది, లడ్డులాగా వచ్చేసింది కదా, పాకం వచ్చేసింది. మనము స్టవ్ చిన్నగా వేసుకొని పిండి పోసుకోవాలి ఇందులోకి. ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకోండి, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపి కొద్ది కొద్దిగా పిండి పోసుకోండి. పోసుకుంటూ కలపండి ఇట్లా. ఈ మొత్తం పోసుకోవాలని ఏం లేదు, పిండి దగ్గరకు వచ్చేంత వరకు పోసుకోండి. ఇట్లా ముద్దకు వచ్చేంత వరకు పోసుకోండి పిండిని. బాగా గట్టిగా కావద్దు, బాగా లూజ్ లూజ్ ఉండద్దు పిండి. మన పొడి పిండి మిగిలినా పర్వాలేదు, కొంచెం ఎక్కువనే పట్టించుకోవాలి పిండిని. ఎప్పుడైనా ఉంటే మళ్ళీ అది యూజ్ చేసుకోవచ్చు, కానీ లూజ్ అయితే మనకు కష్టమవుతుంది కాబట్టి కొంచెం ఎప్పుడైనా పిండి ఎక్కువ తీసుకోవాలా, బెల్లం తక్కువ తీసుకోవాలా. ఇండ్లకు ఇంకా కొంచెమైనా పడుతుంది పిండి. ఇట్లా రావాలి కలుపుకుంటే. ఇంకా పడుతుంది పిండి, ఇంకా పోసుకుందాం. గడ్డలు గడ్డలుగా రాకుండా ముద్దలు ముద్దలుగా లేకుండా మంచి గట్టి కలుపుకోవాలి. ఈ పాకం అనేది మనకు బాగా ఇంపార్టెంట్ అరిసెలకు, కానీ వచ్చేస్తుంది ఎవరికైనా ట్రై చేస్తే. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేస్తే ఖచ్చితంగా వస్తుంది, రాదని ఏముండదు. ఇట్లా కలిపేసుకోండి. ఈ పిండిని కూడా పోసేస్తున్నాను నేను ఇప్పుడు. పోసి కలిపేసుకోండి. అది కరెక్ట్ కొలత అండి, హాఫ్ కేజీకి 300 గ్రాముల బెల్లం అనేది కరెక్ట్ కొలత. ఒకవేళ కిలో చేసుకోవాలనుకుంటే కిలో బియ్యంకి 700 గ్రాముల బెల్లం వేసుకోండి, కరెక్ట్ సరిపోతుంది.
ఇది ఇప్పుడు కొద్దిగా చల్లగా కావాలి. చల్లగా అయినాక మనం అరిసెలు చేసుకోవచ్చు. అరిసెలు ఒత్తుకుందాము. చేతిలో కొద్ది కొద్దిగా ఆయిల్ అన్న నెయ్యి అన్న తీసుకోండి. తీసుకొని ఈ పిండిలోకి వెళ్ళి కొంచెం ఒక ముద్ద అరిసె అయ్యే అంత ముద్ద తీసుకోండి. ఇట్లా ముద్ద వేసుకోండి. ఇట్లా ముద్ద వేసుకోండి. దీన్ని దీనిపైన పెట్టి ఒత్తుకోవడమే. ఇంకా రౌండ్గా అప్పలాగా అరిసప్పలాగా ఇట్లా ఒత్తేసుకోండి సన్నగా. ఇప్పుడు నూనె మంచిగా కాగింది. దీన్ని చిన్న మంట మీద పెట్టేసుకొని అరిసె వేసుకుందాం ఇందులోకి. మెల్లగా టర్న్ చేసుకోవాలా. ఇట్లా పొంగిన తర్వాత మెల్లగా తిప్పండి ఇంకొక వైపు ఇట్లా. దీన్ని దేంతోనైనా ఆయిల్ ఒత్తేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఆయిల్ ఒత్తేసుకోవాలి దీంట్లోకి వెళ్ళి. ఇంతే సింపుల్. అన్ని అరిసెలు ఇలానే చేసుకోవాలి. పాకం కరెక్ట్గా వస్తే అస్సలు ఇచ్చుకపోవు, భయపడాల్సింది ఏం లేదు. కరెక్ట్ కొలతలతో చేయండి, మీకు కూడా ఇట్లనే కుదురుతుంది. చూడండి, అరిసె రెడీ.
ఇప్పుడు నేను కొత్తగా చేసేవారికి కొన్ని టిప్స్ షేర్ చేస్తానని చెప్పాను కదా, అవి ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎప్పుడైనా బెల్లము పిండి సమానం కొలతలో తీసుకోవద్దు. పిండి ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, బెల్లం కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. నేను వీడియోలో కూడా చెప్పాను మీకు, పిండి కిలో తీసుకుంటే బెల్లం 700 గ్రాములు తీసుకోండి అని. ఆ కొలతలతో చేస్తే మీకు అరిసెలు పర్ఫెక్ట్గా కుదురుతాయి. టిప్ నెంబర్ 2, ఒకవేళ అరిసెలలో బెల్లం ఎక్కువైనట్టయితే అరిసెలు ఆయిల్లో వేయగానే విరిగిపోతాయి. అప్పుడు మీరు పొడి బియ్యం పిండి కూడా వేసి కలపొచ్చు. అట్లా కలపడం వల్ల అరిసెలు టేస్ట్ ఏం మారవు, సేమ్ టేస్టే ఉంటుంది. టిప్ నెంబర్ 3, అన్నీ కరెక్టే ఉన్నా అరిసెలు రావట్లేవు, పల్చగా అయింది పిండి లేదా గట్టిగా అయింది అని అనుకున్నప్పుడు మీరు పిండిని ఒక 4-5 గంటలు ఫ్రిడ్జ్లో ఉంచి 4-5 గంటల తర్వాత బయటకు తీసి చేస్తే అరిసెలు అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ టిప్స్ మీరు ఫాలో అయ్యి చూడండి. మీకు ఎలా యూజ్ అయిందో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీకు ఒకవేళ నా వీడియో నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేస్తే మేము వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇన్ని రెసిపీస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video friends.